హాయ్ అందరికీ నమస్కారం. ఇంకో ఇది
గింజలకా?
ఇది ఇత్తనాల కానీ దీన్ని వదిలిపెట్టిన అయినాయి. ఇంకొక రెండు మూడు రోజులు ఉంచి ఈ గొడిసె గొడిసెకే తీసి ఒక ప్లేట్లో పెట్టి ఎండబెట్టాలి. ఎండబెడితే ఎండుతాయి. ఎండాక ఒక్క నెల రోజులకు నలుచుకొని మనము గింజలు పోసే నారు పోసేటప్పుడు పోసుకోవాలి. ఇంకో ఇక్కడ ఉంది చూడు తోటకూర తెంపుదాన్ని ఇప్పుడు. అయినాయి రాలుతాయేమో.
దాన్ని ఎక్కువ తెంపరు.
ఇంకో ఇట్లా కట్ చేస్తా ఉంటే ఎన్ని పిలకలు వచ్చినాయి చూడు కొమ్మలు.
రాలితే వదిలేసేయి ఇక చాలు.
ఇంకో ఒక్క చెట్టుకే ఒక్క చెట్టుకే ఎంత వచ్చింది. ఇంకా ఈడెంత, ఇంకో ఈడ కూడా తెంపు. అమ్మో ఇది ముండదురో, ఇది బీకేయాలి. కొత్తిమీర బీక్తాడు బీకేయాలి, అదొద్దు. ఇంట్లో నేను కనకాంబరాలు ఊర్లో కనకాంబరాల చెట్లు తెచ్చిన. చెట్టు తెస్తే ఇక్కడ టమాటా చెట్టు మొలిచింది, ఇక్కడనేమో కనకాంబరాల చెట్టు పెద్ద అవుతుంది. ఈ తోటకూర ఉండని ఉన్న తర్వాత వీకేసామా అని ఇవాళ తెంపుతున్నా. ఇంకో ఇక్కడ కూడా ఉంది తోటకూర. ఇంకో ఎట్లా వెళ్ళి ఇంకో దీన్ని కూడా కొంచెం కొద్దిగా ఎగురు పెట్టింది తెంపుదాన్ని. ఎందుకో ఇది వస్తలేదు, చాలా రోజులు దీన్ని చేసి అందుకని వస్తలేదు. దీన్ని మొదలు వీకేయాలి, పీకేసి మళ్ళీ కొత్త గింజలు పెట్టాలి. మళ్ళీ పాలకూర ఉన్న ఏదన్నా ఒకటి పెడితే మంచిగా వస్తుంది నీట్గా కూర. చెట్లు ముదురు అయినాక చెట్లు తీసేసుకొని మనం చేసుకున్న గింజలు ఇత్తనాలు ఆ ఇత్తనాలు నాటుకోవాలి.
ఇక్కడ కూడా కొద్దిగా తెంపుదాన్ని. ఇవన్నీ తీసేయాలి ఇక. ముదురు చెట్లు అయినాయి, ఆ అండ్లయి, ఆ డ్రబ్బులు అయ్యి, ఈ బకెట్లు అయ్యి. ఇదేమో ఆలుగడ్డ, ఈ ఆలుగడ్డ అయినాకనే తీసేస్తా, దీన్ని తీసేయను ఇక, తక్కువ ఉంది. ఇంకా ఇది పుదీనా వేరే డబ్బాల నుంచి ఇంట్లో పెట్టినా, ఇది జంగల్గా ఉంది అని ఇంట్లో పెట్టినా. ఇంకో ఇట్లా ఎగిరి వస్తుంది. దీన్ని తెంపొద్దు, తెంపితే మళ్ళీ ఇక తర్వాత తెంపుకుందాం. ఇంట్లో కొద్దిగా తెంపుకుందాం.
తీసుకురా కొంచెం.
అదే ఇది ఒక ఏడు సార్లు అవుతుంది ఇంట్లో పాలకూర అలికి. ఇప్పుడు కూడా కొద్దిగా ఉంది. ఇగో పెద్ద ఏమో పూత పూసిన ఏమో ఈ ఇత్తనాలకైతే అని దీన్ని వదిలేసుకున్నా. ఈ ఇత్తనాలు కాగానే ఈ చెట్టుని తీసేద్దాం. తీసేసి ఈ వంకాయ చెట్టుని ఒక్కదాన్నే సాదా సాదాలి. ఇంకొక ఆరు రోజులు అయితే గింజలు అవుతాయి. ఇంకో ఇప్పుడు కొద్దిగా పాలకూర ఉంది, ఇది తెంపుకొని ఇంకో ఇదంతా ఇది తెంపుదాం పాలకూర. ఇంకో గిట్లా ఎగురు పెడతా ఉంటే ఇంకో గిట్లా తెంపుకోవాలి. తెంపుకుంటే మళ్ళీ కూడా ఎగురు పెడుతూనే ఉంటుంది. ఎప్పుడే కానీ పాలకూరని చెట్లు వీకొద్దు, ఇంకో ఇట్లా తెంపుకోవాలి. తెంపుతా ఉంటే ఇంత పెంట పోయాలి. పెంట పోసి రోజు నీళ్ళు పోస్తే మంచిగా వస్తుంది. ఒక ఏడెనిమిది సార్లు వస్తుంది. వచ్చినాక ఇట్లా గింజలు గింజలకు అయినాయనుకో గింజలు ఉంచుకోవాలి, కణమ తీసేయాలి. విత్తనాల మందం తీసుకొని ఉంచుకొని కణమ తీసేసి మళ్ళీ ఏదైనా గింజలు పెట్టుకోవచ్చు. కొత్తిమీర అన్నా పాలకూర చెట్లు అన్నా ఏదన్నా ఒకటి. ఇది కూడా ఆ పాలకూర దంట నేను దీన్ని తెంపుదాం. బాకిట్లు ఏ చెట్లు వేరే వేరే చెట్లు పెట్టినా కానీ మధ్యలో మధ్యలో ప్లేస్ ఉంటే తోటకూర గింజలన్నా కుంటి కుంటి గింజలన్నా పాలకూర ఎత్తులు పెడితే ఓ మనకు కూర మందం వెళ్తుంది. ఆ ప్లేస్ని ఖాళీగా ఏం ఉంచుకోవద్దు. ఎన్ని గింజలకు వీలవుతుందో అన్ని గింజలు మనం నాటుకోవాలి. అయ్యో అయిపోయింది. సుక్కకూర పాలకూర కొన్ని కొన్ని గింజలు ఉన్నాయని ఇలా నాటిన. ఇవేమో సుక్కకూరకు గింజలు అవుతున్నాయి, కొన్ని అయినాయి తెంపిన. ఇంకొక రెండు మూడు రోజులు ఉంచి ఈ గింజలు ఇవి గింజలకు తీసుకొని దీన్ని మొత్తం బీకేయాలి. ఇంకో ఈ పాలకూర కూడా ఇంకొక ఆరు రెండు రోజులు అయితే అవుతుంది. అయినాక ఇదంతా మొత్తం చెట్లు వీకేసి మళ్ళీ మనం కొత్తది ఏదన్నా విత్తనాలు పెట్టుకోవాలి. ఇంకో ఇక్కడ అయినాయి. ఇంకో అయితే ఇంకో ఇట్లా ఇవన్నీ ఇవి విత్తనాలు ఇవి ఇవి ఆరిపోతాయి అనమాట. అయితే ఇవి అయినాయి, ఇంకొక రెండు మూడు రోజులు అయితే ఇవి అవుతాయి. ఇంట్లో ఏం లేదు ఇక. తోటకు పాలకూర గిట్ట అక్కెర్రాదు ఏమొద్దురా. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, తెంపుకుందాము. ఇవన్నీ అయినాయి, మంచిగా అయినాయి. గుతుల గుతులకే కాసినాయి. మొన్న తెంపినా, పోయినసారి తెంపినా, మొన్న ఆదివారం ఇయ్యాల ఒకట్లా. ఒక మనం ఒక నాలుగైదు డ్రబ్బులలో పెట్టుకుంటే మన తిండి మనం సరిపోతాయి. ఈడ కూడా ఒకటి. ఇదేమో ఏమంటారు బీనీసా, ఇది బీనీస్. ఇంకో ఎట్లా పూత పూసింది గాయలు, ఒక ఐదారు గాయలు వెళ్ళినాయి. ఇంకో మళ్ళీ పూత పూసింది. ఇది ఎందుకో పూత పూస్తుంది ఇప్పుడే. దీనికి ఏడున్నాయి ఎక్కడ ఉండేనా? ఏం లేవు. ఇంకో ఇప్పుడే ఆడోటి ఆడోటి జట్టు వేస్తుంది. ఇంకో ఈ కాకరతీగ చూడట వారింది, లేత చెట్టు అది. ఇంకో ఈ డబ్బులనే పెట్టిన. ఇలా టమాటా చెట్టు మొలిచింది, అది కూడా ఉన్నది. దాన్ని చేద్దాం, దీన్ని చేద్దాం. దాని పైన వచ్చేసరికి వస్తాయి ఇవి కాయలు.
అంతేనా?
అంతే.
వాడు
అయ్యో మొన్న నారు పీకంగానే ఒక్కనాడే ఒక్క మళ్ళీ ఇవాళ తీసినా రేపే ఈ వలికే వరకు అలా పెరుగుతలేవు. జర రెండు మూడు మూడు నాలుగు రోజులు మక్కాలి. మక్కితే ఈ మట్టి అంతా మక్కితే మంచిగా అవుతుంది. ఇది మక్కక పో మక్కకుంటే పోసే వరకల్లా పెరుగుతలేదు. దీన్ని తీసి ఒక మూడు రెండు మూడు రోజులు మక్కినాక మళ్ళీ మనం వేరే గింజలు పోద్దాం. ఇంకంతా గిట్లా ఈ పాటికనే అయింది. పప్పులకైతే మంచిగానే ఉంటుంది ఇది. కానీ ఇది పదమూడు రోజుల కూరనే పలసగా ఉందని తీసేస్తున్నా. ఇదేమో మొక్కజొన్న రెండు, ఒక గింజ ఇంట్లో పెట్టినా, ఒకటేమో గండ్లో పెట్టినా, ఇంకేరే బకెట్లో. అలా రెండు మొలిచినాయి, ఇదొకటి మూడు గింజలు పెడితే మూడు గింజలు మంచిగా మొలిచినాయి మొక్కజొన్న. సాదాల దీన్ని ఏరేది మంచిగా ఈ మక్కినాక మట్టి మక్కుతూనే చెట్లు మంచిగా తే తేటగా వస్తాయి, తొందరగా పెరుగుతాయి. ఒక్కొక్క దాంట్లో పెద్ద కట్ట అంత వెళ్తుండే. ఇంకా అంతే, ఇంకా అంతే. మొన్న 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 ఇంకేంటంత అసు ఈ చామంచలు నేను మట్టి పోస్తుంటే ఈ కొమ్మ చేయి తలిగి ఈ కొమ్మ ఇరిగింది. ఈ అడనే నాటు పెట్టినా, మరి ఏమనుకుంటుందో చూడాలి. ఇంకో ఇవి ఎట్లా చిట్టి చిట్టి చామ చిన్న చిన్న చామంచలు ఎన్ని మొగ్గలు వచ్చినాయి, ఎన్ని పువ్వులు వచ్చినాయో చూడండి. మనం సాధనం మంచిగా రావాలి. దాడు సడలంటే చెయ్యి తలిగింది, నీళ్ళు పోస్తుంటే లోటనా చెయ్యో తలిగింది, ఇట్లా ఒక పొంగ పోయింది. అయినా చామంచలు పచ్చ చామంచలు ఇంకో గుతి గుతే ఉంది, ఈ గుతినే కట్ చేద్దాం. ఇంకో అయిపోయింది.
ఇప్పుడు కొత్తిమీర తీసుకు తిద్దాం,
తెంపుదాం ఉంటా.
తెంపుదాము. ఇంకా ఇట్లా బకెట్లు అన్నీ ఒక దగ్గర అయినాయి, ప్లేస్ లేక నిలబడి వస్తలేదు.
ఇట్లా తెంపు, తెంపుతుంటే ఇట్లా చూపి
ఇంకా ఎంత మంచిగా వచ్చింది తేటగా. ఇంత పురుగు తినలే, చేరోకు లేకరా. ఇప్పుడైతే బాగానే ఉంది. ఇంకా ఎంత వచ్చింది నల్లగా పెంట పోసినందుకు.
నల్లగా.
ఇది పచ్చగా, అవును నల్లగానే వస్తుంది మన బలం ఉంటే. కూర మందం సరిపోతుంది మా మందం. ఇది ముండ్లది దొగ్గల కూర అంటారు, దీన్ని తీసేస్తున్నాం. ఇంకా ముండ్లు తమను చూడకుండా మర్చిపోయి చేయి ఇచ్చినాం అనుకో అన్ని ముండ్లు. మీరు కూడా తీసేసుకోవాలి, ఇష్టం వాళ్ళు ఇష్టము, ఉంచుకుంటే ఉంచుకోరు, లేకుంటే లేదు. అన్ని ముండ్లు ఉన్నాయి దానికి. అమ్మో ఇంకా పచ్చగా ఎట్లా ఉంది తేటగా.
పెద్ద కట్టొచ్చింది.
ఇంకా పెద్ద కట్ట నీట్గా ఎంత మంచిగా ఉంది చూడు, ఇంత పురుగు తినలే. దీనికి బలం ఉంటే జబ్బ పోస్తా ఉంటే పురుగు నాకది, జబ్బ లేకుంటుంటే పలవారుతుంది, పురుగు నాకుతుంది, దానికి కూడా చెట్టు కూడా పెరగది. ఈరోజు మనము మన తోటల కూరగాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాము. తోటకూర, పాలకూర, కొత్తిమీర, మెంతం కూర, నాలుగు రకాల వంకాయలు, టమాటాలు, కొన్ని కాకరకాయలు, ఎండివి చిక్కుడుకాయ, అవి కొన్ని చామంచలు. ఇంకో ఈరోజు ఇవి మన తోటలో వెళ్ళినాయి. దొండకాయలు రెండు మూడు దొండకాయలు, ఐదారు దొండకాయలు కోతి తిన్నది. ఆ కోతి ఇక్కడ ఒకటి చిల్లరగా ఒకటి ఒకటే తిరుగుతుంది ఒంటరిగా, అది కోతి తిన్నది. వెళ్ళే కాడికి తెంపుకొచ్చిన. అన్నీ చిన్న చిన్న తోటను, ఇప్పుడు ఇప్పుడిప్పుడే లేత తోట కొన్ని కొన్ని వెళ్తున్నాయి. ఇప్పుడైతే ఇవి మన ఇంటి మందం సరిపోను కూరగాయలు.
ఇగో ఈరోజు మన కూరగాయలు ఇంత ఇ- ఇన్ని వెళ్ళాయి. మీకు మీ- మా మా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఎర్ర బటన్ నొక్కండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు జర బాగా అనరా, అదేమనుకోకుర్రి. ఎప్పుడెప్పుడు చెప్తుంటే నేను కూడా పర్ఫెక్ట్గా చెప్తుంటే ఓకే. వచ్చే వీడియోలు కలుస్తా. Bye bye.